ekadashi. ఈ రోజున శ్రీ మహావిష్ణువును ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి గల సకల పాపాల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. శ్రీ మహావిష్ణువును పూజించేటప్పుడు తులసిని తప్పనిసరిగా వాడుతూ ఉంటారు. ఇక తులసి మొక్కను ఎంతో పవిత్రంగా భావిస్తారు మన హిందువులు. పురాణాల్లోనూ దీనికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా వైష్ణవ సంప్రదాయంలో తులసిని ఎంతో భక్తితో పూజలు చేస్తారు. మహిళలు ఉదయాన్నే లేచి తలస్నానం ఆచరించి తమ పసుపు కుంకుమలు పదిలంగా ఉండాలి అని పూజిస్తూ ఉంటారు. తులసిని బృంద అని కూడా అంటారు. విష్ణువును ఆరాధించిన ఆమె ఆయన వివిధ అవతారాలకు సంబంధించిన పండుగల్లో తులసి ప్రస్థానం ఉంటుంది. కొంతమంది నమ్మకాల ప్రకారము భూమిపై తులసిని లక్ష్మీదేవి ప్రతిరూపంగా కొలుస్తారు. ఇక తులసి తీర్థం అన్నమాట మనము తరచూ వింటూ ఉంటాము. తులసి తీర్థము లేదా తులసి రసము మన భారతీయ సంప్రదాయంలో ప్రముఖ స్థానాన్ని కలిగి ఉంది. దీన్ని సర్వరోగ నివారణగా భావిస్తారు. ఇక మన హిందూ సంప్రదాయం ప్రకారము మనిషి చనిపోయే ముందు నోటిలో తులసి తీర్థం పోస్తారు. తులసి 24 గంటలు కూడా ప్రాణవాయువును వదులుతూ ఉంటుంది. ప్రాచీన పురాణాల్లో కూడా తులసి మొక్కను కొలిచేందుకు రకరకాల కారణాలు ఉన్నాయి. స్వర్గము లేదా వైకుంఠం చేరేందుకు తులసి వారధిగా ఉంటుందని భక్తుల నమ్మకము. అంతేకాకుండా భక్తుల అంతిమ లక్ష్యమైన మోక్షసిద్ధికి తులసి ఎంతో మేలు చేస్తుంది. అంటే పుట్టుక, మరణించుట, మళ్ళీ జన్మనెత్తుట అనే మానవ చక్రం నుంచి విముక్తి పొందే మార్గమే ఈ మోక్షము. ఇందుకోసమే సృష్టిలోని ప్రతి జీవి కూడా ఆశపడుతూ ఉంటారు. కాకుండా తులసి మొక్కను సనాతన ధర్మంలో వివిధ రకాల దేవతలు, పవిత్ర గ్రంథాలకు ప్రతిరూపంగా భావిస్తారు. మరియు లక్ష్మీదేవికి భౌతిక రూపముని అందుకే తులసి మొక్కను ప్రతిరోజు కూడా ఎంతో భక్తితో కొలుస్తారు. తద్వారా మానసిక ప్రశాంతతను పొందుతారు. అంతేకాకుండా తులసి కోట ఇంట్లో ఉంటే ఏమైనా వాస్తు దోషాలు ఉన్నా తొలగిపోతాయి. మన ప్రాచీన కాలం నాటి గృహాల్లో తులసిని పూజించేందుకు ప్రత్యేక స్థలాలు ఉన్నాయి. ఈ తులసిని పూజించేందుకు పరిక్రమ అంటే చుట్టుకొలత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. తులసిని ఇంట్లో పెంచడం వల్ల సాధారణంగా వచ్చే జలుబు, దగ్గు, ఇతర వ్యాధుల నుంచి రక్షణ పొందేందుకు ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా తులసిని ఇంట్లో ఉంటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. తులసి చుట్టూ ఉన్న పరిసరాలు ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచాలి. నూనెతో దీపాన్ని వెలిగించాలి. కలశంలో నీరు తీసుకుని రెండు చేతులతో పట్టుకొని తులసి మొక్కకు నీటిని పోయాలి. పసుపు, కుంకుమ, పూలు, ధూపాన్ని తులసికి సమర్పించాలి. ఈ తులసి ఆకుల రసము ఆయుర్వేదంలో, ఇంటి వైద్యము చిట్కాల్లో విస్తృతంగా వాడతారు.
జలుబు, తలనొప్పి, పొట్టకు సంబంధించిన వ్యాధులు, వాపులు, గుండె జబ్బులు, విషాహారాలు, మలేరియా వంటి చాలా రకాల రుగ్మతలను నయం చేయడానికి ఈ తులసిని వాడతారు. తులసి ఆకులకు ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ ఆకులు నాడులకు ఔషధంలాగా జ్ఞాపక శక్తిని పెంపొందించేవిగా పనిచేస్తాయి. అంతేకాకుండా ఇంటి పెరట్లో తులసి ఉంటే రోగనిరోధక శక్తి పెరిగి జబ్బులు రాకుండా తోడ్పడుతుంది. ekadashi రోజున మహావిష్ణువును ఎవరైతే తులసి ఆకులతో పూజించినట్లయితే తెలిసి తెలియక చేసినటువంటి సకల పాపాల నుంచి కూడా విముక్తి పొందవచ్చును. తులసిని పూజించే సంప్రదాయము చాలా ఏళ్ల నుంచి భారతదేశంలో ఉంది. ఆ విష్ణువును ఈ ekadashi రోజున ఒక్క తులసి ఆకుతో ఆరాధించడం వల్ల వచ్చే పుణ్యము బంగారము, వెండి దానం చేస్తే వచ్చే దానికన్నా కూడా ఎక్కువ. తులసి ఆకుతో ఆరాధిస్తే శ్రీహరి ముత్యాలు, కెంపులు, పుష్పరాగములు, వజ్రాలు, నీలము మరియు గోమేధికములతో పూజించిన దానికన్నా కూడా ఎక్కువగా సంతోషిస్తాడు. లేత తులసి ఆకులతో చేసే ఆరాధన గత జన్మ పాపాలను కూడా తొలగించి వేస్తుంది. ఈ ekadashi రోజున తులసి మొక్కను ఆరాధిస్తే కూడా పాపములు తొలగిపోతాయి. తులసిని నేతి కోట వద్ద నేతి దీపంతో పూజించే వాళ్ళ పాపములను గుప్తుడు లెక్కలోనికి తీసుకొనుడు. కాబట్టి ఈ రోజున కోట వద్ద ఎవరైతే నేతి దీపములను వెలిగిస్తారో ఈ బ్రహ్మహత్య పాతకాలు సైతము కూడా దూరం అవుతాయి. తులసి కేవలం మొక్క మాత్రమే కాదు, మన హిందూ పురాణాల్లో అత్యంత ప్రసిద్ధి చెందినది. తులసి మొక్క లేని హిందువుల ఇల్లు ఉండదు అంటే అతిశయోక్తి కాదు. తులసి పురాణాల్లోనే కాదు, వైద్యపరంగా కూడా అత్యంత ప్రయోజనాలు కలిగిన మొక్క. తులసి అంటేనే పవిత్రమైనది. పూజతో ఇల్లు సుఖ సంతోషాలతో, మహిళలు సౌభాగ్యాలతో వర్ధిల్లుతారు అని పండితులు చెబుతూ ఉంటారు. తులసి ఆకులు, కాండము, వేర్లు, విత్తనాలు అన్నీ కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగించేవే. ఎన్నో విశిష్టతలు కలిగిన తులసి అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టము. అందుకే శ్రీ మహావిష్ణువును తులసితో పూజిస్తూ ఉంటారు. తులసి మాలలు వేస్తారు. శ్రీ వెంకటేశ్వరుడిగా కొలువైన శ్రీ మహావిష్ణువునకు తులసి మాలలతో అలంకారం చేస్తూ ఉంటారు. తులసి ఆకులతో పూజలు చేస్తారు. తులసి అంటే శ్రీనివాసుడికి ఎంతో ఇష్టము. ఎందుకు అంత ఇష్టము తులసి అంటే? దీని వెనుక ఓ ఆసక్తికరమైన కథ కూడా ఉంది. ఆ విష్ణుమూర్తి భక్తురాలు తులసిగా మారిన కథ. శ్రీ మహావిష్ణువును తన భక్తురాలే తనను శపించిన తులసి ఆవిర్భావం వెనుక ఉన్న కథ. తులసి కేవలం మొక్క మాత్రమే కాదు, అదొక ఆధ్యాత్మికమైనది. భక్తులు తులసి మాలలు ధరిస్తారు. తులసి పూజించకుంటే పూజ సఫలీకృతం కాదని మన శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి.
ఇక శ్రీకృష్ణుడి తులాభారం కథను పూర్తి మలుపు తిప్పింది కూడా తులసీ దళమే. మాణిక్యాలు, బంగారము, వెండి ఎన్ని సంపదలు సమర్పించినా కూడా ఆయన తులాభారంలో ఒక్క అంగుళం కూడా కదలలేదు. కానీ ఒక్క తులసి ఆకు వేయగానే ఆ శ్రీ మహావిష్ణువు ఆ తులసి దళానికి సరిసమానంగా సరితూగాడు. అంటే ఎన్ని కానుకలు ఇచ్చినా కూడా ఒక్క తులసి ఆకుకు సమానం అని కృష్ణ తులాభారం చెబుతుంది. కనుక భక్తితో మనస్ఫూర్తిగా ఒక్క తులసి దళాన్ని సమర్పిస్తే చాలా కరుణించి వరాలు కురిపిస్తాడాయన. తులసికి అంతటి విశేషం ఉంది. మరి విష్ణుమూర్తి భక్తురాలే తులసిగా మారిన కదా. వృంద అనే అమ్మాయి చాలా అందమైనది. పురాణాల్లో తులసిని వృందగా పిలుస్తారు. ఈమె కాలనేమి అనే రాక్షసుడి అందమైన కూతురు, యువరాణి. శ్రీ మహావిష్ణువు అంటే చిన్నప్పటి నుంచి కూడా ఎంతో ప్రాణము. ఆయనకు పూజ చేయనిదే పచ్చి గంగా అయినా కూడా ముట్టేది కాదు. నిత్యము కూడా విష్ణు ఆరాధనలోనే మునిగిపోయేదట. అటువంటి ఉత్తమరాలకి జలంధరుడు అనే యువకుడితో వివాహం జరిగింది. పరమశివుడి మూడో కన్ను నుంచి వచ్చే అగ్నిలోంచి పుట్టినవాడే జలంధరుడు. అమిత శక్తివంతుడు. జలంధరుడు వృందను ఇష్టపడ్డాడు. ఈ జలంధరుడు ఇంద్రుణ్ణి శిక్షించడానికి దావాగ్నిని పరమేశ్వరుడు గంగాసాగరంలో దాచిపెట్టాడు. ఆ అగ్ని బాలుడి రూపంలో ధరించాడు. సముద్రుడు ఆ బాలుణ్ణి బ్రహ్మకు అప్పగించాడు. ఆ బాలుడికి పేరు పెట్టడానికి బ్రహ్మ దగ్గరకు తీసుకోగానే కంటి నుంచి నీరు వచ్చిందట. అప్పుడు బ్రహ్మదేవుడే స్వయంగా ఆ బాలుడికి జలంధరుడు అని పేరు పెట్టాడు. అలా శివాగ్నిలో పుట్టిన బాలుడు జలంధరుడుగా మారాడు. అలాగే శివుడు తప్ప మరెవ్వరూ కూడా చంపలేరు అని వరం ఇచ్చాడు. ఇక రాక్షసుల గురువు శుక్రాచార్యుడి శిక్షణలో జలంధరుడు రాక్షసరాజు అయ్యాడు. దేవతలపై తన ప్రతాపంతో విరుచుకుపడేవాడు. ఇదిలా ఉంటే ఓ సందర్భంగా వృందను చూసినటువంటి జలంధరుడు ఆమెపై మనస్సు పారేసుకున్నాడు. మహావిష్ణువుకు భక్తురాలైనటువంటి ఆమెను విధివశాత్తు వృందాకు జలంధరుకి వివాహం జరుగుతుంది. ఆమెతో వివాహము భక్తి శ్రద్ధతో అతని శక్తి మరింతగా పెరిగిపోయింది. దీంతో శివాగ్నిలోంచి పుట్టినవాడి అయినా కూడా శివుడిని కూడా ఓడించగలగననే గర్వం పెరిగిపోయింది. శివుడినే ఓడించాలి అని అనుకున్నాడు. అదే అహంకారంతో శివుడిపై యుద్ధానికి సిద్ధమయ్యాడు. అలా ఇద్దరూ కూడా హోరాహోరీగా పోరాడుతూ ఉంటారు. అది చూసినటువంటి దేవతలు హడలిపోయారు. అప్పుడు జలంధరుడి శక్తి సామర్థ్యాలకు హడలిపోయినటువంటి దేవతలు విష్ణువుకు మొరపెట్టుకుంటారు.
రంగంలోనికి దిగుతాడు శ్రీ మహావిష్ణుమూర్తి. దుష్ట శిక్షణ శిష్టరక్షణ కోసము, లోక కళ్యాణం కోసము ఎన్నో చేసినటువంటి ఆయన జలంధరుడి అంతం కోసము రంగంలోనికి దిగక తప్పలేదు. కానీ జలంధరుడి భార్య వృంద తన భక్తురాలు. ఇక భక్తురాలి భర్తను ఎలా చంపాలి అని సందిగ్ధపడ్డాడు. కానీ తప్పదు, జలంధరుడి వల్ల దేవతలు పీడింపబడుతూ ఉన్నారు కనుక దుష్ట శిక్షణ శిష్టరక్షణ కోసము చేయకూడని పనికి పూనుకుంటాడు. జలంధరుడు శివుడితో యుద్ధం చేస్తూ ఉండగా జలంధరుని రూపంలో శ్రీ మహావిష్ణుమూర్తి వృంద వద్దకు వెళ్తాడు. అలా శ్రీ మహావిష్ణువు తాకగానే తన భర్త కాదు అని తెలుసుకుంటుంది. పాతివ్రత్యము అంత గొప్పది. పాతివ్రత్యము భంగం కావటంతో జలంధరుని శక్తి సన్నగిల్లుతూ ఉంటుంది. మరోపక్క తను ఆరాధించిన మహావిష్ణువే తనని మాయ చేశాడు అని బాధపడుతుంది. ఇక తన ఆరాధ్యదైవమైనటువంటి శ్రీ మహావిష్ణువుపై కోప్పడుతుంది. తన పాతివ్రత్యము భంగం చేయడంపై ఆగ్రహించినటువంటి వృంద మహావిష్ణువును శపిస్తుంది. మహాపతివ్రత కనుక దీంతో ఆమె శాపనార్థము సాక్షాత్తు మహావిష్ణువుపై పనిచేస్తుంది. ఆమె శాపానికి గురైనటువంటి విష్ణువు గండకీ నది సమీపంలో శాలిగ్రామ శిలగా మారతాడు. అందుకే గండకీ నదిలో శాలిగ్రామ శిలల్ని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుగా కొలుస్తారు. ఆ శాలిగ్రామాల్లో విష్ణు చక్రము, సూర్యుడు రూపాల్లో ఉంటాయి. శివుడితో యుద్ధం చేస్తూ ఉన్నటువంటి జలంధరుడు శక్తి తగ్గిపోవటంతో మహాశివుడి అస్త్రాలకు హతుడవుతాడు. ఇక భర్త మరణించాడు అని తెలుసుకున్నటువంటి వృంద తీవ్ర మనస్తాపానికి గురవుతుంది. ఇక తన జీవితం ఎందుకు అని అనుకుంటుంది. అలా తన జీవితాన్ని ముగించుకోవాలి అనుకుంటుంది. వృంద తనువు చాలించే ముందు విష్ణుమూర్తి ఆమెను తులసిగా పిలుస్తాడు. నువ్వు చాలా గొప్పదానివమ్మా, నిన్ను భూలోకంలోనే కాదు దేవతలు కూడా కొలుస్తారు. సౌభాగ్యాలను సిద్ధంగా దానివిగా పూజలు అందుకుంటావని ఆశీర్వదిస్తాడు. అంతేకాదు తనతో పాటు పూజలు అందుకుంటుంది అని వరం కూడా ఇస్తాడు. అందుకే తులసి లేకుండా విష్ణువుకు ఏ పూజ చేసినా కూడా ఫలితం ఉండదు అనే నానుడు కూడా ఉంది. అందుకే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటూ పూజలు అందుకుంటుంది తులసిమాత. మన చుట్టూ ఎన్నో మొక్కలు ఉన్నా కేవలము తులసిని మాత్రం పవిత్రతకు, స్వచ్ఛతకు సంకేతంగా భావిస్తాము. ప్రతి నిత్యము పూజిస్తాము. తులసి ఉన్న ఇల్లు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో తులతూగుతుందని అని అంటూ ఉంటారు. అంతటి విశిష్టత కలిగిన తులసిని హిందూ సంప్రదాయంలో ప్రతి ఒక్కరూ కూడా ఆరాధించడం వెనుక శ్రీ మహావిష్ణుమూర్తి ఆ సాధ్విని తులసిగా పిలిచి భూలోకంలోనే కాకుండా దేవతలు కూడా కొలుస్తారు అంటూ వరమిచ్చాడట.
అలాగే తన పూజలో ఆమెకి భాగం ఉంటుందని, ఏడాదికోసారి తులసిని వివాహం చేసుకుంటానని కూడా ప్రకటించాడు. కనుకనే మహిళలు సౌభాగ్యానికి, ఐశ్వర్యానికి, అభివృద్ధికి సంకేతంగా లక్ష్మీదేవికి ప్రతిరూపంగా ఆమెను పూజిస్తారని అనుగ్రహించాడు. కథ ప్రకారము లక్ష్మీదేవి తులసిగా అవతరించిందని అంటారు. ఈ తులసి ఆకులు చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా కలిగిస్తుంది. దగ్గు మరియు జలుబును నయం చేయడానికి ఈ ఆకుపచ్చ ఆకులను సాధారణంగా భారతదేశంలో పచ్చివి తింటారు. సంప్రదాయకంగా తులసి ప్రతి ఇంటిలోనూ కూడా ఒక భాగంగా ఉంటుంది. ఎందుకంటే ఇది వాస్తు ప్రయోజనాలను కూడా కలిగి ఉంటుంది. అందువల్ల భారతీయ సంప్రదాయాల్లో మొక్కకు ముఖ్యమైన స్థానం ఉంది. తులసి నుంచి సేకరించిన ముఖ్యమైన నూనె సౌందర్య పరిశ్రమల్లో లోషను, సబ్బులు తయారీకి కూడా ఉపయోగిస్తారు. పవిత్రమైన మూలికలతో vitamin A, C, K, calcium, iron, magnesium, potassium వంటి ఖనిజాలు కూడా ఉన్నాయి. ఇది ప్రోటీన్ మరియు ఫైబర్ యొక్క గణనీయమైన పరిమాణాన్ని కలిగి ఉంటాయి. ఈ రెండు మంచి ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనవి. తులసి ఆకులు అనేక రకాలమైనటువంటి వ్యాధులకు చికిత్స చేయడానికి మరియు నిరోధించడానికి సహజ సిద్ధ మార్గంగా ఉపయోగపడుతుంది. తులసి యొక్క ప్రత్యేకమైన ఆరోగ్య ప్రయోజనాలు చాలానే ఉన్నాయి. అందులో ఒత్తిడిని అధిగమించడంలో సహాయపడుతుంది. తులసి అనేది యాంటీ గుణాలు కలిగిన సహజ మూలిక. అందువల్ల ఒక కప్పు తులసి టీని సిప్ చేయడం వల్ల వ్యక్తి ఒత్తిడికి గురైనప్పుడు, ఆతృతగా ఉన్నప్పుడు పునరుజ్జీవనం పొందడంలో సహాయంగా ఉంటుంది. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు మరియు యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ మరియు యాంటీ వైరల్ గుణాలు ఉన్నాయని చాలా కాలంగా తెలుసు. ఇది నొప్పి నివారణగా కూడా పనిచేస్తుంది. తులసి మొక్క కాలేయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అందుకే ఇది జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంలో చాలా సహాయపడుతుంది. తులసి ఆరోగ్యాన్ని మెరుగుపరచడం ద్వారా శరీరం నుంచి వ్యర్థాలను విడుదల చేయడం ద్వారా బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. ఇది శరీరంలో జీవక్రియ రేటును వేగవంతం చేస్తుంది. శరీరంలో కొవ్వును కరిగించే ప్రక్రియను మరింత వేగవంతం చేస్తుంది. తులసి ఒక గొప్ప డీటాక్స్ ఏజెంట్గా దీనివల్ల కిడ్నీలో రాళ్లతో బాధపడే వారికి సహాయపడుతుంది. ఇది శరీరంలోని యూరిక్ యాసిడ్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. శరీరంలో యూరిక్ యాసిడ్ వల్ల కిడ్నీలో రాళ్లు ఏర్పడతాయి. టైప్ 2 డయాబెటీస్ను నియంత్రించడంలో తులసి టీ ప్రభావితం చేస్తుంది. డయాబెటీస్ను నిర్వహించడానికి ఇది అత్యంత ఇష్టపడే హెర్బల్ టీలలో ఒకటిగా నిలుస్తుంది. దంతాల్లో ఏర్పడే గుంతలు ప్రజలు ఎదుర్కొనే అత్యంత సాధారణ దంత సమస్యల్లో ఒకటి. అలాంటి వారికి శుభవార్త ఏంటి అంటే తులసిలో ఉండే యాంటీ మైక్రోఫైబరల్ లక్షణాలు నోటిలోని బ్యాక్టీరియా మరియు జర్మ్స్తో పోరాడుతుంది. చర్మము మరియు జుట్టు ప్రయోజనాలు. తులసిలో యాంటీ ఆక్సిడెంట్లు మరియు మినరల్స్, విటమిన్లు ఉంటాయి. ఇవి వృద్ధాప్య ఛాయలు రాకుండా పోరాడటానికి సహాయపడతాయి. ఇది తల దురదను తగ్గించడంతో పాటు జుట్టు రాలడాన్ని కూడా నివారిస్తాయి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే తులసిలో అనేకమైన ఔషధ గుణాలు ఉన్నాయి. అలానే మన పెద్దలు తులసిని ఆరోగ్యానికి మరియు పూజలలో సైతము వాడడానికి సంప్రదాయంగా చెప్పారు. ఈ రోజున ekadashi రోజున శ్రీ మహావిష్ణుమూర్తిని తులసి మొక్కతో పూజించినట్లయితే వ్యాధులను మరియు పాపాల నుంచి కూడా విముక్తి పొందవచ్చును. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.